Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున వింటున్న వారందరికీ వందనాలు. మరొకమారు దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన మహా గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు ప్రార్థన వల్ల మా జీవితాల్లో ఏ విధంగా తుఫాన్లు ఎదుర్కోగలమో పౌలు జీవితం ద్వారా మేము తెలుసుకొని మేము కూడా ఆ విధంగా ఉండడానికి సహాయం చేయమని, ప్రార్థన యొక్క ప్రాముఖ్యత తెలుసుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నా ప్రార్థనలోనే మీకు తెలిసిపోతుంది టాపిక్ ఏంటి, అంశం ఏంటి ఈరోజు అని. ఎస్, ఈరోజు పౌలు ప్రార్థించేవాడిగా తయారయ్యాడు. మీకు అపొస్తలుల కార్యము తొమ్మిదవ అధ్యాయంలో చూస్తే ఒక మాట దేవుడు అననీయకు చెప్తున్నాడు, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు, తిన్ననిది అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అని చెప్తున్నాడు అననీయకు. యేసుప్రభు సౌలును సంధించి ఆ తర్వాత అతను పౌలుగా మారుతాడు. పౌలు అంతకుముందు యేసుప్రభువుని ఎరుగక ముందు యేసుప్రభు మార్గంలో వెళ్ళే వాళ్ళందరినీ కూడా హింసించేవాడు, జైల్లో పెడి పెట్టేవాడు, వాళ్ళని చంపి చంపేదానికి అనుమతి ఇచ్చేవాడు. ఏ విధంగా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే అతను అతను నమ్మిన ధర్మశాస్త్రంకు విరుద్ధంగా యేసుప్రభు బోధిస్తున్నాడు, ఆయన మెస్సయ్య కాదు అని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే సత్యం తెలుసుకున్నాడో అప్పుడు కంప్లీట్గా తన జీవితం మారిపోయింది. మొదటి మెట్టుగా అతను ప్రార్థనతో మొదలుపెట్టాడు. ప్రార్థన అనేది మన జీవితంలో చాలా అవసరం. ప్రతి విశ్వాసికి ప్రార్థన వెన్నెముక లాంటిది. విశ్వాసుల జీవితంలో మూడు ప్రధాన అంశాలు: ప్రార్థన, స్తుతి, ఆరాధన, వాక్యం. ఈ మూడు లేకుంటే ఆత్మీయంగా మనం ఎదిగేదానికి అవకాశమే ఉండదు. అయితే ప్రార్థన ప్రత్యేకత ఏంటంటే దేవునితో సంభాషణ. వాక్యం ద్వారా మనం చాలా సంగతులు ఆయన మనసులో ఉండేటివన్నీ తెలుసుకుంటాము. స్తుతి ద్వారా, ఆరాధన ద్వారా ఆయన గొప్పతనం మనము అందరికీ వివరించడానికి వీలవుతుంది. అన్ని విషయాల్లో అన్ని మూడు ప్రాముఖ్యమే. అయితే ప్రార్థనలో మనము ఆత్మీయంగా ఎట్లా ఎదుగుతామంటే ఆయనతో డైరెక్ట్గా మాట్లాడతాం కాబట్టి సంభాషణే అది. మనం మాట్లాడుతుండాలి, ఆయన మాటలు వినాలి. ఆ విధంగా ఉంటుందన్నమాట ప్రార్థన. అయితే పౌలు తన జీవిత ఆరంభంలోనే ప్రార్థనతో మొదలుపెట్టాడు. అంటే యేసుప్రభు మార్గంలో మొదలుపెట్టిన నడకలో ఫస్ట్ మెట్టు ప్రార్థన. ఈ ప్రార్థన ద్వారా పౌలు జీవితంలో అనేక మంచి మంచి జరిగినాయి, అనేక అద్భుతాలు జరిగినాయి.
పౌలు ఎప్పుడు కూడా ప్రార్థన వదిలిపెట్టలా. పౌలు స్థాపించిన సంఘాల కోసం ప్రార్థన చేసినాడు. ప్రతి పని చేయకముందు, ప్రతి ప్రయాణం ఆరంభించకముందు విశ్వాసులందరూ కూడి సంఘంగా వాళ్ళ కోసం ప్రార్థన చేసేవాళ్ళు. ఎవరైతే ప్రయాణానికి సిద్ధపడుతున్నారో వాళ్ళ కోసం ప్రతిదీ కూడా పరిశుద్ధాత్మ నడుపుదలతో ముందుకు సాగాడు. ఇక్కడ ఈరోజు ఒక తుఫాను తుఫాను వాళ్ళు ఏ ఏ విధంగా ఎదుర్కొన్నారో చూసి, జీవితంలో మనకు కూడా అనేక తుఫాన్లు వస్తుంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో కూడా ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. అపొస్తలుల కార్యం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయంలో మనకు ఒక గొప్ప విషయం మనకు అర్థమవుతుంది. ఇరవై ఏడవ అధ్యాయం అంతా చదవండి దయచేసి. ఇక్కడ ఏంటంటే రోమాకు తీసుకెళ్తున్నారు పౌలును. పౌలు రోమా సిటిజన్షిప్ ఉంది కాబట్టి, ఆయన రోమా పౌరసత్వం కలిగి ఉన్నాడు కాబట్టి అతన్ని యూదులు ఏం చేయలేరు. అతన్ని రోమా ప్రభుత్వం, రోమా సామ్రాజ్యంలో పరిపాలించే రాజు ద్వారానే తీర్పు పొందాలి. అందుకనే అతన్ని రోమా పట్టణానికి పంపిస్తున్నారు, ఒక ప్రిజనర్గా, ఖైదీగా పంపిస్తున్నారు. ఆ కాలంలో ప్రయాణాలు చేయాలంటే ఓడల్లో ప్రయాణం చేయాలి. దూర ప్రాంతము, యెరూషలేం నుంచి రోమాకు ప్రయాణము. ఆ ప్రయాణంకు ముందు పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా, అంటే ఒక దూత ద్వారా అతను తెలుసుకున్న విషయం ఏమంటే, ప్రభువే వచ్చి చెప్తున్నట్టుగా కనపడుతుంది ఇక్కడ. అపొస్తలుల కార్యము ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో, ఆ రాత్రి ప్రభువు అతని ఎదుట నిలబడి, ధైర్యంగా ఉండుము, యెరూషలేములో నన్ను గురించి నీవు ఎలాగూ సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పెను. ఇక్కడ పౌలును యూదులు చంపేదానికి ప్రయత్నం చేసినప్పుడు అతను కొంచెం భయపడినప్పుడు ప్రభు వచ్చి చెప్తున్నాడు, స్వప్నంలో దర్శనం ద్వారా చెప్తున్నాడు, నువ్వేం భయపడిన అవసరం లేదు, నువ్వు ఎక్కడికి పోయినా కూడా యెరూషలేంలో ఎట్లా సాక్ష్యం ఇచ్చావో అదేవిధంగా సాక్ష్యం ఇస్తావు, రోమపట్నంలో కూడా అధికారుల ఎదుట నువ్వు సాక్ష్యం ఇస్తావు, don't worry అన్నట్టుగా చెప్తున్నాడు, ధైర్యంగా ఉండు అని. ఆ మాటలు విశ్వసించాడు పౌలు. పౌలు ఏ పని చేసినా కూడా దేవుని మాట ప్రకారమే చేశాడు. దేవు మీరు పౌలు జీవితం గమనిస్తే తొమ్మిదవ అధ్యాయంలో ఏ విధంగా దర్శనంలో యేసుప్రభు కనపడి ఎందుకు నన్ను హింసిస్తున్నావు పౌలా అని అడి సౌలా అని అడిగినప్పుడు, నువ్వెవరో నాకు తెలియదు ప్రభువా అన్నప్పుడు తన్ను తను పరిచయం చేసుకున్నాడు యేసయ్య.
అప్పటి నుంచి తను విశ్వసించి తనకు ఏం జరిగిందో ఆ టైంలో దేవుని మహిమ చూసినప్పుడు కళ్ళు పోతాయి, కళ్ళు కంటి చూపు పోతుంది. కంటి చూపు పోయిన తర్వాత ఆ సంగతులన్నీ కూడా సాక్ష్యంగా చెప్తాడు. ఇప్పుడు మన జీవితంలో ఏమైనా జరిగినప్పుడు అది ఇతరులకు సాక్ష్యంగా చెప్పినప్పుడు అది ఎన్ని సందేశాల కంటే బెటరు. ఎందుకంటే నీ జీవితంలో, నీ నా జీవితంలో జరిగే సాక్ష్యాలు ఇతరులకు చెప్పినప్పుడు మన దేవుని గొప్పతనం అందరికీ తెలుస్తుంది. కాబట్టి సాక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి జీవితంలో కూడా. ఇక్కడ ఆయన ఆయనను అసలు దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే అన్యుల మధ్య, అధికారుల మధ్య, రాజుల ఎదుట నిలబడి సాక్ష్యం ఇచ్చి వాళ్ళని యేసుప్రభు రాజ్యంలోకి తీసుకురావడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న ఒక ఆయుధం ఆయన సౌలు. సౌలు తర్వాత పౌలుగా మారుతాడు. పౌలుగా మారడం అంటే పేరు పేరు మార్చుకో అంటే పేరు ఒకటేమో గ్రీక్ భాషలోది, ఒకరేమో హెబ్రీ భాషలోది, అంతే తేడా, దాంట్లో ఏం లేదు. ఈ ఇరవై ఏడవ అధ్యాయంలో ఏం జరిగిందో చూద్దాం. ఇక్కడ కొన్ని విషయాలు మాత్రం మీకు చదివి వినిపిస్తాను. ఓడెక్కి ఇటలీ వెళ్ళాలి అని నిర్ణయం నిర్ణయించుకున్నారు. పౌలుతో పాటు మరికొందరు ఖైదీలను తీసుకొని బయలుదేరుతున్నారనమాట. చాలా రోజుల నుంచి ప్రయాణం చేస్తున్నారు. చాలా పెద్ద ప్రయాణం అనమాట. వెళ్తూ ఉన్నప్పుడు చాలా కాలమైన తర్వాత ఉపవాస దినము కూడా అప్పటికి గతించినందున ప్రయాణం చేయుటకు చేయుట భలే అప అపాయకరంగా ఉండి ఉండింది. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణం వల్ల సరుకులను ఓడకును మాత్రమే కాక మన ప్రాణాలకు కూడా హాని బహు నష్టము కలుగునట్టు నాకు తోచుచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను. శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడును ఓడ నాయకుడును చెప్పినదే నమ్మాడు. అంటే పౌలు ఎవరు అక్కడ ఒక ఖైదీగా తీసుకురాబోతున్న తీసుకెళ్తున్నాడు. మరి పౌలు మాటలు ఎందుకు వింటారు వాళ్ళు? శతాధిపతి వినలేదు వినలేదు. తర్వాత పెద్ద గాలి వచ్చింది. పదమూడవ వచనం, మరియు దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా వారు తమ ఆలోచన సమకూడినదని తలంచి లంగరెత్తి క్రేతు దరిని ఓడ నడిపించిరి. కొంచెంసేపు అయిన తర్వాత ఊరకులోను అను పెనుగాలి క్రేతు మీద నుండి విసిరెను. ఈ ఊరకులోను అనే పెనుగాలి చాలా భయంకరమైన తుఫాను. అది వస్తే ఇంకా ఓడలేమీ బతకవన్నమాట. అటువంటి భయంకరమైనవి వచ్చి వచ్చింది. వచ్చినప్పుడు ఇంకా మేము బతకము అని అనుకున్నారు. దానిలో ఓడ చిక్కుకొని గాలి ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడిపించుట మాని గాలికి కొట్టుకొని పోతుమి. అంటే పెద్ద గాలి వస్తున్నప్పుడు ఓడ దానికి ఎదురీది పోవాలంటే కష్టం. అందుకని గాలి ఎట్లా నడిపిస్తే అట్ట పోనీలే అన్నట్టుగా వదిలేశారు. చుక్కాను చుక్కాని పనిచేయడం ఆపేసినారనమాట. తర్వాత కొ కౌదా అనబడిన ఒక చిన్న ద్వీపం చాటున దాన్ని నడిపింపగా పడవను భద్రపరుచుకున్నట్టు బహు కష్టతరమాయెను. దాన్ని పైకెత్తి కట్టిన తర్వాత తాళ్ళు మొదలైనవి తీసుకొని ఓడు ఓడ చుట్టూ బిగించి కట్టిరి. మరియు సూర్తిసను ఇసుక తిప్ప మీద పడుదునేమో అని భయపడి ఓడ చాపలు దింపివేసి కొట్టుకుని పోయిరి. ఇది చూడండి, ఎదురీది లేక గాలికి వదిలేశారు. తర్వాత ఇంకా కొంచెం దూరమైనాక కొంచెం భద్రం చేస్తే ఒక ద్వీపంలోకి వెళ్ళి దా దాక్కుంటాము అని అనుకునే లోపల ఇంకొక చోటికి సూర్తే నన్ను ఇసుక తిప్ప మీద పడతామేమో అని భయపడ్డారు. ఈ సూర్తెసు అనే అనేది ఒక ద్వీపము. దాన్ని ఏమంటారంటే గ్రేవ్యార్డ్ ఆఫ్ షిప్స్ అంట. అక్కడికి పోతే ఇంకా మళ్ళీ షిప్పులు బయటకు వచ్చే అవకాశం లేదు, సమాధి అన్నమాట. ఓడలకు సమాధి అని ఆ ద్వీపానికి పేరట. మరి అటువంటి ప్రాంతంలోకి పోవాలని అంత భయంకరమైన పరిస్థితి ఉన్నప్పుడు దేవుడు పౌలు అక్కడ ఉన్నాడు కాబట్టి పౌలుని రక్షించే పనిలో అది ఆయన ఆయన ప్రణాళిక. అది పౌలుతో పాటు అందరూ రోమాకి వెళ్ళాలి అని, అందుకని ఓడ ప్రయాణము తిప్పేశాడనమాట. అలా జరిగింది. ఇప్పుడు నేను కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తాను, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు. కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనపడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకొన కొందుమన్న ఆశ బొత్తిగా పోయెను. వారు బహుకాలం భోజనం లేక ఉన్నందున ఈ పౌలు వారి మధ్య నిలిచి, అయ్యలారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసింది. అప్పుడు ఈ హానియు నష్టమును కలుగకపోవును. ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొంచున్నాను. ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకైనను హాని కలుగదు. నేను ఎవని వాడనో, ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా, భయపడకుము, నువ్వు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోచున్న వారినందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా, ధైర్యం తెచ్చుకొనుడి. నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. నాకు దూత దర్శనంలో కనపడి నాతో పాటు మీరు అందరూ కూడా సేఫ్గా ఉంటారని చెప్పాడు కాబట్టి కైసర్ దగ్గర నేను పోవాల్సి ఉంది, మీరేం భయపడద్దండి, దిగులు పడద్దు అంటే ఎంత ధైర్యంగా చెప్తున్నాడు చూడండి. అక్కడ అతను ఖైదీ అని సంగతి అందరూ మర్చిపోయేలాగా చేశాడనమాట. అందరూ భయపడిపోతున్నారు. అసలు భయపడాల్సింది ఖైదీ, ఖైదీగా ఉన్న పౌలు. కానీ అతన్ని అతనికి ఏమాత్రం భయం లేదు, ఎందుకంటే ప్రార్థనాపరుడు కాబట్టి. తర్వాత ఏం చేస్తున్నాడో చూద్దాం, ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వరకు.
తర్వాత ఏమవుతుంది, ఈ మాటలు పద్నాలుగు దినముల నుండి మీరేమీ పుచ్చుకొనక ఉపవాసంతో కనిపెట్టుకుని ఉన్నారు కనుక ఆహారం పుచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొంచున్నాం. ఇది మీ ప్రాణరక్షణకు సహాయమగును. మీలో ఎవని తల నుండి ఒక్క వెంట్రుకైనను నశింపదని చెప్పుచూ ఆహారం పుచ్చుకొనుడని అందరినీ బతిమాలెను. ఈ మాటలు చెప్పి ఒక రొట్టె పట్టుకొని అందరి ఎదుట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి తినసాగాను. అప్పుడు అందరూ అందరూ ధైర్యం తెచ్చుకుని ఆహారం పుచ్చుకొనిరి. ఓడలో ఉన్న మేమందరము రెండు వందల డెబ్బది ఆరుగురము. ఈ మాటలు చదువుతుంటే ఒళ్ళు పులకించిపోతుంది. ఎంత ధైర్యం పౌలుకు! ఇదంతా కేవలం ప్రార్థన ద్వారా వచ్చిన ధైర్యం. ప్రార్థన చేసే వాళ్ళకి ఇటువంటి ధైర్యము, కాన్ఫిడెన్స్ ఉంటుంది. నాతో నా దేవుడు ఉన్నాడు, నాకేంటి భయం? ఇటువంటి ఆలోచన మీకు అనుభవపూర్వకంగా వస్తుంది. ప్రార్థన చేసే వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. పరిస్థితులు తన మన చుట్టూ ఎలా ఉన్నా కూడా మనము దేవుని బిడ్డలం కాబట్టి, దేవునితో సహవాసం చేస్తున్నాం కాబట్టి మనకి ఎలాంటి తుఫాన్లు వచ్చినా కూడా ఎదుర్కొనే శక్తి దేవుడిస్తాడు. అటువంటి కాన్ఫిడెన్స్ మనకు రావాలి. అది కేవలం ప్రార్థన ద్వారానే వస్తుంది. దేవుడు వాగ్దానాలు మనం నమ్మాలి. దేవుడు నమ్మదగినవాడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. కీర్తనలో తొంభై ఒకటిలో ఉంటుంది కదా, పక్కన పదివేల మంది పడినా కూడా నీకేం ఆపద రాదు, నేను నీకు తోడుంటానని చెప్పాడు. కాపరి పత్రిక కా కాపరి కీర్తన ఇరవై మూడులో అక్కడ కూడా గాఢాంధకారంలో లోయలో నువ్వు సంచరించినా ఏ అపాయానికి భయపడిన అవసరం లేదు, ఎందుకంటే నా దుడ్డుకర్ర నా దండం నీతో ఉంటుంది అని చెప్పాడు దేవుడు. ఇన్ని వాగ్దానాలు ఉన్న తర్వాత మనం ప్రార్థనా పరులయ్యి ఉంటే మనకి ఏ భయము ఉండదండి. ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా మనము ఆ తుఫాన్లలో నుంచి బయటపడగలం. ఈ ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అందుకని కొన్ని పాయింట్స్గా మీకు చెప్తాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. ప్రార్థనా పరులకు ఇటువంటి పాయింట్స్ మనసులో ఉంటే ఇక ఏ భయము ఉండదు. జీవితంలో అనుక్షణం మనం ఏదో ఏదో ఒక తుఫాన్ని ఎదుర్కొంటూనే ఉంటాం. కొన్ని పెద్ద తుఫాన్లు ఉంటాయి, కొన్ని చిన్న తుఫాన్లు ఉంటాయి. అంటే తుఫాన్లు అంటే ఇక్కడ కష్టాలు అని అనుకోవచ్చు. మన జీవితంలో వచ్చే శ్రమలు, కష్టాలు వాటిని తుఫాన్లతో పోలిస్తే జీవితంలో తుఫాన్లు ఎలా ఎదుర్కోవాలి అనే విషయం మనము ఇక్కడి నుంచి తెలుసుకోవచ్చు. మొదటిది, అవిధేయత వల్ల మన జీవితాల్లో తుఫాన్ వస్తుంది. మొదటిది అది గుర్తుపెట్టుకోవాలి. అసలు తుఫాన్లు ఎందుకు వస్తాయి అంటే మనం దేవుని చిత్త ప్రకారం నడుచుకోలేదనో, లేకపోతే దేవుడు ఏమన్నాడు, దిగులు చెందకు అని అన్నాడు కదా, మనం దిగులు చెంది ఉంటాం ఏదో ఒక దానికోసం. ఇట్లా చిన్న చిన్న విషయాలు మనం ఆలోచిస్తే అల్టిమేట్గా మన జీవితాల్లో వచ్చే తుఫాన్లకు మన అవిధేయత కారణము అని అర్థమవుతుంది. ప్రతిదీ కూడా అనలైజ్ చేయాలండి. ఏ కష్టం వచ్చినా కూడా ఎందుకు వచ్చింది, మన దేవుడు మనతో ఉండగా మనకి ఈ కష్టం ఎందుకు వచ్చింది, అంటే మనము ఏదో ఒక విషయంలో అవిధేయత చూపించి ఉంటాము అనే సంగతి మనం ఆలోచించాలి. అవిధేయత అంటే ఏంటి? దేవుడి చిత్త ప్రకారం కాకుండా చేయడం. అవిధేయత పాపం. మరి మొదటి పాపం అదే కదా, ఆదాం హవ్వలు చేసిన మొదటి పాపం అవిధేయత. ఇక్కడ ఎవరు అవిధేయత చూపిస్తున్నారు? పౌలు దేవుని మనిషి అని తెలిసి కూడా ఖైదీగా ఉన్న పౌలు మాట మనమేంటి వినేది అని చెప్పి క్రేతుకు వెళ్ళొద్దు అని చెప్పి పౌలు చెప్పినా కూడా వినలేదు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, అయ్యలారా మీ మాట మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండాల్సింది, అప్పుడు ఈ హాని అప్పుడు ఏ హానియు నష్టమును కలగకపోవును అని పౌలు అంటున్నాడు వాళ్ళతో. అంటే వాళ్ళని తప్పులు పట్టడం అని కాదు, కానీ నేను చెప్పాను కదా దేవుడు నాతో చెప్పాడని, మీరు నా నా దేవుణ్ణి మీరు నమ్మకపోతిరి, అప్పుడు అందుకనే ఇలాగా కష్టం వచ్చింది అని బాధతో కూడిన హెచ్చరిక లాగా చెప్తున్నాడు అనమాట. మీరు నా మాట వినిండ వినిండాల్సింది కదా, వినలేదు మీరు, కాబట్టి ఇలా జరిగింది అని ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాడు. అవిధేయత వల్ల తప్పనిసరిగా ముప్పు వస్తుంది, శ్రమలు వస్తాయి. మీరు మొదటి నుంచి చూడండి, ఆదికాండం రెండవ అధ్యాయం నుంచి మూడవ అధ్యాయం నుంచి చూస్తే అన్నీ అవిధేయతలే. దేవుడికి ఇష్టం లేని పనులు చేయడం అంటే అవిధేయత చూపించడమే. ఇక్కడ నావికుడు దేవుడి బిడ్డ అయిన పౌలు మాట విని ఉంటే ఈ కష్టం వచ్చిండేది కాదు. అది మనం కూడా తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే, మన తుఫాన్లు ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం ఒంటరిగా లేము అనేది అనే సంగతి గుర్తుంచుకోవాలి. ఈ ఇప్పుడు మనము అవిధేయత వల్ల తుఫాన్ వచ్చింది అనుకుందాం మన జీవితంలో. అప్పుడు వెంటనే మనం రియలైజ్ అయ్యి దేవుణ్ణి క్షమాపణ అడిగితే దేవుడు తప్పనిసరిగా మన తుఫాన్లలో మనతో తోడున్నాడు. మనం రక్షణ పొందిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే ఉన్నాడు. ఆయన చెప్పిన మాట వింటూ ఆయన మాటలు ప్రకారం మనం పాటిస్తూ ఉంటే అసలు ఏ తుఫాన్లు రావు. ఒకవేళ వచ్చినా కూడా మనకు మనకేంటంటే మనం ఒంటరిగా లేము, దేవుడు మనతో ఉన్నాడు అనే వాగ్దానాలు చాలా ఉన్నాయి బైబిల్లో. కాబట్టి ఆ పెను తుఫాన్లలో చూడండి, యాక్చువల్గా అది ఎక్కడికి పోవాల్సింది, సూర్తిసు అనే చోటికి పోవాల్సింది. ఆ ఇసుక దిబ్బలోకి పోయింటే ఇంక బయటకు వచ్చే పనే లేదు. అయినా కూడా దేవుడు తన మార్గం మార్చాడు, ఆ ఓడ మార్గం మార్చేశాడు. అది దేవుడి పని. దేవుడి ప్రణాళికలు మనం ఉంటే మన జీవితాలను ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తిప్పుకుంటాడు ఆయన. మరి మూడవది ఏంటంటే, ఆయనపై విశ్వాసం ఉంచితే ఆయన అధికారంలోకి వెళ్తాం. ఆయన పైన విశ్వాసం ఉంచితే సంపూర్ణంగా ఆయనకు మనల్ని మనం అప్పగించుకుంటాం. కాబట్టి ఆయన అది అధికార ఆధిపత్యంలోకి వెళ్ళిపోతే ఇంకా అన్నీ ఆయనే చూసుకుంటాడు కదా, మనకేం భయ భయపడాల్సిన అవసరం ఉండదు. ఆయన అధికారంలోకి మనం వెళ్తే ఆయనే చూసుకుంటాడు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, మనల్ని మనం చూసుకునే బదులు ఆయన చేతికి మనం మనం అప్పగిస్తే మనకు బెస్ట్ జరుగుతుంది, అంతే కదా.
మనకేముందని, మనం ఏం చేయగలమని? ఆయన సర్వాధిపతి, సర్వజ్ఞాని, సర్వవ్యాపి, సార్వభౌముడు, సర్వశక్తిమంతుడు. ఆయన చేతికి మన జీవితాలను అప్పచెప్తే ఆయన ఎన్ చక్కగా చూసుకుంటాడు మనల్ని. ఆ విధంగా మనము ఆయన అధికారంలోకి వెళ్ళాలి. నాలుగోది ఏంటంటే ఈ శ్రమలు, మన తుఫాన్లు, మన జీవితాల్లో తుఫాన్లు అనేది మనకు మంచిది యాక్చువల్గా. ఎందుకంటే ఈ ఈ తుఫాన్ల వల్ల మన జీవితం బ్యాలెన్స్ అవుతుంది. ఎప్పుడూ మనకు మంచే జరుగుతూ ఉంటే దేవుడి గొప్పతనం మనం తెలుసుకోలేం, కాంప్లసెన్సీలోకి వెళ్ళిపోతాం. అంటే మాకు బాగుంది, మాకు ఇంక దేవుడు అవసరం లే అనే పరిస్థితికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకని తుఫాన్లు బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి, మనల్ని సమతుల్యంగా చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వాతావరణంలో కూడా మనం చూస్తే తుఫాన్లు లేకపోతే పెద్ద పెద్ద గాలులు వచ్చినప్పుడు భూమిలో ఉండే వేడిని తగ్గిస్తాయి. మనము గమనిస్తే ఇప్పుడు ప్రస్తుతం బాగా చలిగా ఉంటా ఉంది. కొన్ని రోజుల కిందట తుఫాన్ వచ్చింది. మన మన ప్రాంతంలో కాకపోయినా మన చుట్టుపక్కలే ఎక్కడో తుఫాన్ వచ్చినప్పుడు మనది కూడా చలి తగ్గిపోయింది, కొంచెం తగ్గుముఖం పట్టింది. ఆ తుఫాన్ వెళ్ళిపోగానే మళ్ళీ చలి ఎక్కువైంది మీరు నోటీస్ చేస్తే. ఆ విధంగా ఈ తుఫాన్లు, హరికేన్స్ బ్యాలెన్స్ చేస్తాయన్నమాట వాతావరణాన్ని. మన జీవితంలో కూడా అంతే. మనకి జీవితంలో తుఫాన్లు ఎదుర్కొన్నప్పుడు మనము దేవుణ్ణి హత్తుకుని ఉంటాం. దానివల్ల దేవునికి దగ్గర అవుతాము. దేవునికి హత్తుకుని ఉండడం వల్ల మనకు అంత మంచి జరుగుతుంది. ఐదవది చూస్తే తుఫాన్లన్నీ మన విశ్వాసపు ప్రమాణాలు అందరికీ తెలుస్తాయి అన్నమాట. మనం విశ్వాసంలో ఎంత ఎత్తు ఎదిగామో అది కొలతలాగా మన జీవితంలో మన విశ్వాసపు కొలత. మనము స్టడీగా దేవుని సన్నిధిలో ఉండగలిగితే, దేవుణ్ణి హత్తుకొని ఉంటే ఎలాంటి తుఫాన్లు మనల్ని ఏమీ చేయలేం. అది మనకు ఒక పరీక్ష అని అనుకోవచ్చు. ఆరవది ముఖ్యమైనది ఇది, మన జీవితంలో తుఫాన్లు మన తోటి వారిని ప్రభావితం చేస్తాయి. ఇక్కడ మనం చూసాం కదా, మనం చదువుకున్నాం కదా, ముప్పై ఏడో వచనం, ఆయన ముప్పై ఐదు నుంచి చూస్తే, ఈ మాటలు చెప్పి ఒక రొట్టె పట్టుకొని అందరి ఎదుట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి తినసాగాను. అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని ఆహారం పుచ్చుకొనిరి అని రాయబడింది.
ఎప్పుడైతే పౌలు తన విశ్వాసము చూపించాడో, దేవుడు నాతో ఉన్నాడు, నాతో నాతో ఉన్న మీ అందరికీ ఒక్క వెంట్రుక కూడా పోదు, మనమందరం కూడా సేఫ్గా రోముకు చేరుతాము అని పౌలు వాళ్ళకి చెప్పినప్పుడు అతని విశ్వాసము వాళ్ళల్లో కూడా విశ్వాసాన్ని ఇచ్చింది. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మన చుట్టూ ఉండే వాళ్ళకి మనలో ఉన్న విశ్వాసం తెలియజేయాలి. మన మన జీవితం ద్వారా మనం సువార్త ప్రకటించడం అంటే అదే. మనం విశ్వాసంలో ముందుకెళ్తూ ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు వస్తాయి. ఆ కష్టాల్లో మనకి ఏం తెలియాలి? మన దేవుడు మనతో ఉన్నాడు అనే విషయం మనం కలిసి మనం ఇతరులకు తెలియజేయాలి. పౌలు అట్లే చేశాడు కదా. పౌలు గొప్ప ప్రార్థనాపరుడు. తనకు అన్నీ కూడా దర్శనం ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తనకు తెలుస్తూ ఉంది. అలాంటప్పుడు ఈ ప్రార్థనాపరుడు చెప్పిన మాటలు విని వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ తెచ్చుకొని అన్ని పద్నాలుగు రోజుల నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళు తినడం ఆరంభించారు. అందుకనే మన విశ్వాసం ద్వారా ఇతరులను మనం ప్రభావితం చేయొచ్చు. మనం ఈ ఈ తుఫాన్ల పైన ఉండాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అంటే ఇహలోకపరంగా ఉన్న తుఫాన్లు it's nothing. మనము దే దేవుని దృక్పథంతో చూడాలి, పై లెవెల్కి వెళ్ళి చూడాలి. పైన నుంచి చూస్తే అంత చిన్నగా అనిపిస్తాయి కదా. ఇప్పుడు బర్డ్స్ ఐ వ్యూ అంటారు. విహ ఒక పక్షి పైన ఎగురుతూ ఉన్నప్పుడు కిందవన్నీ చాలా చిన్నగా కనిపిస్తాయి. మనం కూడా ఈ తుఫాన్లకు పైకి వెళ్ళి చూడాలి. అది అధిగమించి మనం పోవాలి. What will happen, దేవుడు మనతో ఉన్నాడు, ఈ తుఫాన్లు ఎన్నొస్తే మనకేంటి అన్న ఆలోచన మనకు రావాలి. ఒక పక్షిరాజు అంటారు కదా, గద్ద, ఈగిల్. ఆ పక్షిరాజు ఏం చేస్తుందంటే తుఫాన్లు ఎప్పుడొస్తాయో దానికి ముందే తెలుస్తాయంట. దానికి గ్రహింపు శక్తి ఉంది తుఫాన్ల గురించి. అప్పుడు ఏం చేస్తుంది అది, ఈ తుఫాను లెవెల్ కంటే పైకి, అంటే చాలా హైట్ ఎక్కి మీద కూర్చుంటుంది అనమాట ఏ కొండ ప్రాంతాల్లోనే అక్కడ. అప్పుడు ఏమవుతుందంటే ఈ తుఫాన్లో వచ్చే గాలి వల్ల అది ఇంకా పైకి వెళ్తుంది కానీ కిందికి రాదంట. కిందికి వచ్చే అవకాశం ఉండదు పైకి వెళ్ళిన తర్వాత. మనం కూడా ఆ స్థితికి వెళ్ళాలి అని దేవుడి చిత్తం. ఈ తుఫాన్లు ఇహలోకపరంగా రోజు వచ్చే తుఫాన్లు they are nothing. మనకు దేవుడిలో ఉన్న విశ్వాసము మనల్ని అంత పైకి తీసుకెళ్తుందనమాట. అది విశ్వాసం చాలా అవసరం. తుఫాను గాళ్ళకి ఇంకా పైకి వెళ్తుంది కాబట్టి మనం కూడా అలాగే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు కదా, డెబ్బై ఆరుగురు ఉన్నారు, రెండు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు ఆ పడవలో. ఒక్కరికి కూడా ఏ ఆపద లేకుండా వాళ్ళు సేఫ్గా రోమ్కి చేరారు. అఫ్కోర్స్ మధ్యలో ఒక దీవిలో ఉండాల్సి వచ్చింది, బట్ it's okay. వాళ్ళు సేఫ్గా చేరారు, వాళ్ళు గమ్యం చేరుకున్నారనమాట.
ఒక ఒక మీరు ఎవరైనా సినిమాలు చూస్తారో లేదో కానీ పాతకాలంలో బెన్హర్ అనే సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఓడ పగిలిపోతుంది. ఓడ పగిలిపోయినప్పుడు ఒక చిన్న తెప్ప మీద బెన్హరు ఇంకొక సేనాధిపతి వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారనమాట. అప్పుడు నేను చచ్చిపోతాను ఇంకా అని అతను అంటూ ఉంటాడు. అంటే బెన్హర్ అంటాడు, లేదు నువ్వు చచ్చిపోవు, దేవుడు చెప్పినాడు మనం వెల్ వెళ్తాము సేఫ్గా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ సేనాధిపతి అన్న మాటలు, your God in the enthusiasm of saving you saved the whole fleet of Romans అంటున్నాడు. అంటే రోమా రోమియోలందరినీ నీ వల్ల మమ్మల్ని కూడా నిన్ను కాపాడే ఉద్దేశముతో ఆ ఉత్సాహంతో దేవుడు మొత్తం గ్రూపునంతా కాపాడాడు అని చెప్పి ఒక అన్యుడు విట్నెస్ చేస్తున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు అనమాట. ఇది ఎంత గొప్ప సాక్ష్యం! ఇటువంటి సాక్ష్యము మన గురించి కూడా ఇవ్వాలి. మనం ఎక్కడుంటే అక్కడ దేవుడి సన్నిధి ఉంటుంది. నేను బాగా బిలీవ్ చేస్తాను. ఎక్కడైనా ఆపదలు వచ్చినప్పుడు నేను అక్కడికి వెళ్తే అక్కడ దేవుని సన్నిధి నాతో పాటు ఉంటుంది కాబట్టి అక్కడ మంచి జరుగుతుంది అని నా ఉద్దేశం. నేనున్న చోట ఎక్కడ కూడా ఏ ప్రమాదాలు రావండి. అది దేవుడికి స్తోత్రం, దేవుడి సన్నిధి నాతో ఉంటుంది కాబట్టి. మరి అటువంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉండాలి. దేవుడి బిడ్డలమైన మనము దేవుని సన్నిధిని మోసుకొని పోతాం కాబట్టి మనం ఎక్కడున్నా అక్కడ కీడు జరగదు అనే కాన్ఫిడెన్స్ మనకు రావాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా రావాలి. అందుకనే మన మనము ఈ తుఫాన్లలో మన మనతో ఎవరు ప్రయాణం చేస్తున్నారు వాళ్ళందరికీ మనం సాక్షులుగా నిలబడాలి. అప్పుడే మన జీవితము సార్థకమవుతుంది. మన దేవుడు మనల్ని చూసి సంతోషిస్తాడు. ఈ విధంగా ఒక్క వ్యక్తి ద్వారా కూడా చాలా మార్పులు జరుగుతాయి. విశ్వాసులమైన మనము ఎక్కడున్నా కూడా మనతో పాటు దేవుడి సన్నిధి ఉంది అని ఇతరులు తెలుసుకున్న రోజున అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి ఎవరూ ఎలాంటి భయము లేకుండా ముందుకు సాగొచ్చు. ఇది ప్రార్థనా జీవితానికి ఉన్న గొప్పతనం. పౌలు ఉన్నాడు కాబట్టి, పౌలు ప్రార్థనాపరుడు కాబట్టి, పౌలు ఎక్కడుంటే అక్కడ దేవుడు చెప్పినట్లే జరుగుతుంది. మనం కూడా పౌల్లాగా ప్రార్థనాపరులవుదాం. మనం కూడా జీవితాలను మార్చే విధంగా ఉందాం. మనం ఎక్కడుంటే అక్కడ దేవుని సన్నిధి ఉంది అని అందరికీ తెలుపుదాం. ఆ విధంగా ఉందామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, స్తోత్రం ప్రభా. పౌలు ప్రార్థనాపరుడైనందున తన జీవితంలో అద్భుతాలు అనేకం జరిగినాయన నాయన, మేము కూడా ప్రార్థనాపరులుగా మీ సన్నిధి మోసుకొని పోయేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.